Hi everyone, welcome back our channel. ఈరోజు నవరాత్రులు స్పెషల్గా అమ్మవారికి శనగల ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి నేను 2 గ్లాసుల వరకు శనగలు తీసుకున్నానండి. ఇవి హైబ్రిడ్ శనగలు. ఈ శనగలు అనేవి మనకి వీలైతే నైటే నానబెట్టి తీసుకోవచ్చు. కనీసం 4 గంటల వరకన్నా సరే మనం వీటిని బాగా నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు కనుక పోసారంటే త్వరగా నానిపోతాయి. అలానే ఇంకొంచెం త్వరగా నానిపోవాలంటే ఒక ఐరన్ ముక్కని కనుక ఇందులో వేశారంటే చాలా త్వరగా నానిపోతాయి. ఒకవేళ ఈ టిప్ అవసరమైతే యూస్ చేయండి. ఇప్పుడు నేనైతే ముందుగా నానబెట్టి తీసుకున్నానండి ఈ శనగలు అనేవి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఈ నానిన శనగలు వేసుకోవాలి. 2 గ్లాసుల శనగలకి 4 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని అలానే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారండి, ఇక్కడ మనకి చక్కగా ఉడికిపోయింది. 3 విజిల్స్ అయితే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక వడగిన్నె తీసుకొని ఈ నీళ్ళన్నీ కూడాను వంపేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి ఈ ప్రసాదం రెసిపీ. మనకి హడావుడి లేకుండా. ఈ వంచేసిన వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా మనం రసంలోకి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు అంతా కూడాను చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగినటువంటి అల్లం తరుగు, అలానే 4 పచ్చిమిర్చిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్లు వడకట్టుకున్నటువంటి శనగలు వేసుకొని ఇదంతా పోపు అంతా కూడాను కలిసే వరకు కలుపుకోవాలి. ఇవన్నీ ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, ఉప్పు సరిపోతే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకొని అందులోనే 2 కరివేపాకు ఆకులు వేసుకొని ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడాను వాటికి పట్టేంత వరకు ఒక 2 నిమిషాలు వేయించుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అంతేనండి, శనగల ప్రసాదం అనేది చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఇది నైవేద్యంగాను గుళ్ళో ప్రసాదం పంచిపెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది.
ఈ విధంగా చేసుకున్నారంటే చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఇదే కనుక ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఇవ్వడానికి చట్పట్ లాగా శనగలు అనే పేరు పెట్టకుండా ఇందులోకి సన్నగా తరిగినటువంటి ఉల్లి తరుగు, కొంచెం చాట్ మసాలా, ఒక చెక్క నిమ్మరసం పిండి పిల్లలకి ఇచ్చామంటే పిల్లలకి ఫేవరెట్ అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చిన